గిన్నీ ఒక పాఠం నేర్చుకుంది. గిన్నీ అనే 8 ఏళ్ల అమ్మాయికి తన గురించి మాట్లాడటం చాలా ఇష్టమేమిది. ఆమె గంటల తరబడి తన గురించే మాట్లాడుతుండేది. కానీ తన స్నేహితులు ఏమి చెబుతున్నారు అనేది అసలు పట్టించుకునేది కాదు. గిన్నీ మాటలు వినడం ఆమె స్నేహితులకు బోర్ అనిపించింది. వారు ఆమెను దూరంగా ఉంచడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తరువాత ఎవరు ఆమెతో మాట్లాడటానికి సిద్ధంగా లేరని గిన్నీ గమనించింది. అప్పుడు ఆమెకు తాను తన గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నానని తెలుసుకుంది. రెండో రోజు గిన్నీ తన పాత స్నేహితురాలు రాచెల్ దగ్గర కూర్చుంది మరియు ఎలా ఉన్నావు రాచెల్ అని అడిగింది. ఆ తర్వాత గిన్నీ శాంతిగా రాచెల్ చెప్పిన ప్రతి విషయం వినింది. రాచెల్ చాలా ఆనందించింది, ఎందుకంటే ఈసారి గిన్నీ మధ్యలో అడ్డుకోకుండా ఆమె మాటలు పూర్తిగా విన్నది. గిన్నీ వ్యవహార శైలిలో వచ్చిన మార్పును అందరూ గమనించారు. మరలా ఆమె స్నేహితులు తిరిగి ఆమెతో స్నేహం చేయడం ప్రారంభించారు. కథ నుండి పొందాల్సిన బోధన: మంచి వినికిడి లేకపోతే మంచి స్నేహితుడు కాలేం.